భయపడే వాళ్ళు ఎవరూ లేరు. మైండ్ గేమ్ పాలిటిక్స్ మానుకోవాలని జగన్మోహన్ రెడ్డికి ఈ రోజు నేను తెలియజేస్తున్నాను. మొన్నటి వరకు సిటీలో Janasena పోటీనా తెలుగుదేశం పార్టీ అయినా లాటరీ వేసిన ఒక సిటీ ఎమ్మెల్యే ఈరోజు జిల్లాలు దాటి పులిమేరు దాటి పారిపోయిన పరిస్థితి. మీసాలు తిప్పారు, తొడలు కొట్టారు, ఏమి చేయలేక పారిపోయారు. సర్వేలు చూసి భయపడి తెలుగుదేశం Janasena పార్టీ గెలవబోతున్నాయని
సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
భయం మన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ భయాందోళనకు గురి చేస్తేనా తగ్గుతారేమని ప్రయత్నం చేస్తున్నారు. ఈ బాధలంతా కూడా ఒక్క నెల మాత్రమే. ఎవరు కూడా భయపడేదానికి ఇక్కడ ఎవరు సిద్ధంగా లేరు. ఇక్కడ ఎక్కడ కూడా అవినీతి సొమ్ము అనేది లేదు. మా మిత్రపక్షాలు కానీ మా నాయకులు కానీ స్వచ్ఛంగా ఉన్నారు. ఒక్క రూపాయి కూడా అవినీతి సొమ్ము దొరకదు. యుద్ధ ప్రాతిపదికన ఈరోజు మెడికల్ డిపార్ట్మెంట్ని వీళ్ళందరినీ ఇక్కడ దాడికి పంపించడం, అదేవిధంగా సీనియర్ నాయకురాలైన రమాదేవి గారిని ఇక్కడ గృహ నిర్బంధం చేయడం తీవ్రంగా ఖండిస్తున్నాం. మేమంతా ఇక్కడే ఉంటాం. ఎవరు భయపడే ప్రసక్తే లేదు. ఎవరు కూడా ఇక్కడ అవినీతి చేసింది ఏమి లేదు. కాబట్టి మేమందరం కూడా మద్దతుగా ఉండి ఇక్కడ పోరాడతాం. మీ ఊకదంపులకు భయపడే ప్రసక్తే లేదు. అన్యాయం అనేది లేని ప్రభుత్వం స్థాపించబోతున్నాం. ఖబర్దార్ వైసీపీ నాయకులారా, మా నాయకుల మీద దాడి చేయాలని చూస్తే సహించలేదని మరొకసారి తెలియజేస్తున్నాను. జై Janasena, జై హింద్.